మాకు కూడా ఓపిక చివరాంకానికి చేరింది. మాటకు మాటే, దెబ్బకు దెబ్బే. రేవంత్ రెడ్డి ఏ భాష ప్రయోగిస్తే ఇక నుంచి బీఆర్ఎస్ శ్రేణులు అదే భాష ప్రయోగించి కౌంటర్ చేయాలని చెప్పి మేము బహిరంగ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధకుడు, పదేళ్ల ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని అనరాని భాష అన్నాడు, మమ్మల్ని మనసు నొప్పించింది, మార్చురికి పంపిస్తామన్నాడు. మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు మార్చురి తప్పదు. కేసీఆర్ గారు నిన్న తాగుబోతని మాట్లాడిండు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు, బుద్ధి లేనటువంటి మాటలు, అధికారిక వేదిక, ప్రజలు ట్యాక్స్ చెల్లిస్తే ఖజానా నుంచి ఖర్చు పెట్టి నిన్న మాట్లాడినటువంటి స్టేషన్ ఘన్పూర్ వేదిక ప్రజల వేదిక, నీ అయ్య వేదిక కాదు, కడియం శ్రీహరి తొత్తు కాదు ఆ వేదిక, తన సొంత పైసలతో పెట్టింది కాదు. నిన్న పది కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి నిన్న ఖర్చు పెట్టిండు గన్పూర్ వేదిక మీద. ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి దుర్భాషలాడడానికి ప్రభుత్వ ఖజానా నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజలకు లేదా గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ఏ మేరకు ఉపయోగపడుతుందో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి తెలంగాణ ప్రజలని చెప్పి కూడా బీఆర్ఎస్ విజ్ఞప్తి చేస్తా ఉన్నది. ఖచ్చితంగా కేసీఆర్ గారు తెలంగాణ జాతిపితే, నువ్వు గాడ్సే వారసుడివి, నువ్వు విధ్వంస రచ రచన చేస్తున్నటువంటి ఒక రౌడీ మూకలకు నాయకత్వం వహించేటువంటి లక్షణాలు రేవంత్ రెడ్డి నీలో స్పష్టంగా అవపడతా ఉన్నాయి. ముఖ్యమంత్రులను ఎదిరించడం, ఆపడం, దాడులు చేయడం బీఆర్ఎస్ కొత్త కాదు. ప్రజలకు అర్థం కావాలి. మార్పు అని చెప్పి కొత్త కోరికలు, కొత్త పథకాలకు ఆశపడి ప్రజలు ఓట్లేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ప్రజలకు అర్థం కావాలని ఓపిక పడతా ఉన్నావు. కేసీఆర్ గారి పట్ల మరోసారి పల్లెత్తి మాట్లాడినా ఓరుగల్లు పౌరుషం తిరుగుబాటు, గత ఘటనలన్నీ కూడా ఓరుగల్లు వేదిక మీద ఆవిష్కరించబడతాయి. ఏ త్యాగానికైనా సిద్ధపడి నీ నాలుక తిరగకుండా చేసేటువంటి వరకు ఖచ్చితంగా నీకు నిర్బంధం, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో నువ్వు నిర్బంధించబడతావు ప్రజల చేత అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ కేసీఆర్ తెలంగాణ జాతిపిత ముమ్మాటికి, రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారుల పట్ల తన గత వైఖరిని గుర్తు చేసుకుంటే రేవంత్ రెడ్డి హంతకుడు,
Godse. Godse.
గాడ్సే వారసుడు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ అయితే తెలంగాణ హంతకుడు, తెలంగాణ అస్తిత్వాన్ని హననం చేస్తున్న, తెలంగాణ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా కుప్పగూలుస్తున్న, తన చిల్లర మాటలతో, దివాలా కోరు బుద్ధితో, వక్ర బుద్ధితో విధ్వంసకర రచన చేస్తున్నటువంటి ఒక విధ్వంసకారుడు, తెలంగాణ పచ్చడి తెలంగాణను విధ్వంసం చేసే విధ్వంసకారుడు రేవంత్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆ రకమైన భాష మాట్లాడితే ఇవాళ మామూలు కార్యకర్తలు గ్రామాల్లో ఏ విధమైన భాష ప్రయోగిస్తున్నారో, తెలంగాణ కల్చర్ ఏమవుతున్నదో, తెలంగాణ అవసరాలు ఏమవుతున్నాయో, మార్పులో భాగంగా కొత్త ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల మీద చర్చ జరగకుండా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే రేవంత్ రెడ్డి చిల్లర మాటలు, చిల్లర కూతలు, ఫ్రస్ట్రేషన్లో పిచ్చి కూతలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో కొద్ది నెలలు మాత్రమే ఉంటాడు. కొద్ది నెలలు మాత్రమే కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, పదవిలో ఉంటాడు. ఇది ముమ్మాటికి సత్యం. వాళ్ళ ఎమ్మెల్యేల మధ్య విపరీతమైన అంతరం పెరిగింది, కేబినెట్లో సైక్యత దెబ్బతిన్నది. రేవంత్ రెడ్డికి ఎవరు మద్దతు చేసే పరిస్థితులు కాబట్టే ఇలా బీఆర్ఎస్ కు ద్రోహం చేసిపోయినటువంటి శ్రీహరి లాంటి వాళ్ళ చెప్పు చేతుల్లోకి రేవంత్ రెడ్డి పోయిందంటేనే ఆయన యొక్క అస్తిత్వం ఏందో తెలంగాణ ప్రజలకు అర్థమైందని చెప్పి ఈ సందర్భంగానే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిగ్గుండాల మాట్లాడడానికి. ఎంజీఎం మీద రోజు స్టోరీలు వస్తున్నాయి అన్ని పత్రికలు, అన్ని టీవీల్లో. ఏసీలు పనిచేయటం లేదు, సర్జరీలు కావటం లేదు, రోజుకు ఇద్దరు ముగ్గురు సర్వీస్ అందక ఇవాళ అకాల మరణం చెందేటువంటి పరిస్థితి వచ్చినా ఎవడు మాట్లాడే దిక్కులేదు ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు. మంత్రుల మధ్య సైక్యత లేదు, అధికార శాసనసభ్యులు విచ్చలవిడిగా దోపిడీ చేస్తా ఉన్నారు. క్రషర్లను మొత్తం బెదిరించి ఇలా క్రషర్లను మొత్తం కూడా మూత వేసి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
ఇవాళ ఎవ్వరు కూడా భయపడి కాంట్రాక్టర్లు టెండర్లు వేసే పరిస్థితులు ఉమ్మడి జిల్లాలో. ఇవాళ అడగదలుచుకున్నాను, పదిహేను నెలలు అవుతున్నది కదా, ఉమ్మడి జిల్లా పన్నెండు నియోజకవర్గాల్లో ఎంతమంది కాంట్రాక్టర్లు టెండర్లకు ముందుకొచ్చిల్లో ఒక్కసారి ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రులు కానీ, ఈ జిల్లాకు చెందినటువంటి అధికార పార్టీ శాసనసభ్యులు ఉమ్మడి వేదిక మీద సమీక్షించేటువంటి దమ్ముందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. వీళ్ళ యొక్క పర్సంటేజ్లకు భయపడి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇవాళ పదే పదే అంటున్నారు కేసీఆర్ కుటుంబం లక్ష కోట్లు దోపిడీ చేసింది కాబట్టి అప్పులా పాలైందని చెప్పి ఈ యొక్క రేవంత్ రెడ్డి చిల్లర మాటలు, కడియం శ్రీహరి యొక్క దొంగ మాటలు పదే పదే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న కడియం శ్రీహరి గారు, మీరు నిన్నటి వరకు కూడా మరి కేసీఆర్ గారు పక్కనే ఉన్నారు, కేబినెట్ లో ఉన్నారు కదా, లక్ష కోట్లలో మీకెంత వచ్చింది? ఎందుకు మాట్లాడుతున్నారు ఈ రిటైర్మెంట్ ఏజ్లో? వీళ్ళ గ్రౌండ్ లేదు, గ్రౌండ్లో లేకనే ఈ చిల్లర మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పతనం దగ్గరకు వచ్చింది. పతనం అంచున కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
సార్ రాజా గారు రాజా గారు అంటే నిన్న మొన్నటి సాధారణ ఎన్నికల కంటే ఎన్నికల వరకు కూడా పార్టీ పదవుల.
ఒకటి.